Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అనన్య ఎలాగైనా మహేష్ని ఎక్కడ పాతారు అని తెలుసుకొని అదే ప్లేస్లో పోలీసులతో వెతికించి మహేష్ శవాన్ని బయటికి తీయాలని శతవిధాల ప్రయత్నం చేస్తుంది. కానీ అది ఫెయిల్ అయ్యి ఆ ప్లేసులో జంతువు ఎముకలు ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. అదే విషయాన్ని ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉండగా పోలీసులు వచ్చి అదే విషయాన్ని ఇన్స్పెక్టర్ సత్య అంటే లహరికి కాబోయే భర్తతో చెప్తూ ఉంటారు. ఓ అవునా, ఎవరో నాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, సారీ అని అంటారు. సరే సార్, మీరు ఎంగేజ్మెంట్ సగమే అయ్యింది, మిగతా సగం హ్యాపీగా చేసుకోండి, మీ తమ్ముడు ఖచ్చితంగా ఎక్కడో ఉండే ఉంటారు అని చెప్పి ఇన్స్పెక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక లహరి ఎంగేజ్మెంట్ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఇద్దరు రింగులు మార్చుకోవడంతో శరణ్య, ఆనంద అలాగే కుటుంబ సభ్యులందరూ చాలా సంతోషంగా చూస్తూ అక్షింతలు వేస్తారు. అనన్య మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దూరంగా శరణ్య అనన్య వైపు చూస్తుంది. అక్క తన మతిస్థిమితం లేనట్టు నటిస్తుంది, కానీ అక్క ఏదో చెయ్యాలనుకుంటుంది. లహరి జీవితాన్ని నాశనం చెయ్యాలని హక్కే అనుకుంటుందని అర్థమైపోయింది. అత్తయ్యకి చెప్తే తోలు తీసి ఎండబెడుతుంది, కానీ నేనే ఈ రోజు నుండి అక్క అక్కని ఒక ఆట ఆడుకుంటాను అని అనుకుంటుంది శరణ్య. ఎంగేజ్మెంట్ పూర్తవడంతో ఇక శరణ్యని పంతులు గారు చెప్తారు, అమ్మ అక్కడ పూలు పళ్ళు ఉన్నాయి, అవి తీసుకురండి అనగానే ఇక శరణ్య వెళ్తూ ఉంటే తన బ్లౌజుకున్న థ్రెడ్ ఊడిపోతుంది. ఇదంతా దర్శన్ గమనించి, అయ్యో శరణ్య బ్లౌజ్కున్న థ్రెడ్డు తెగిపోయినట్టుంది, ఎలాగైనా చెప్పాలి అని చెప్పి తన వెనుకాలే వస్తూ ఉంటారు. ఇక శరణ్యకేమీ అర్థం కాదు, ఈ రోజేంటి ఈయన నాపై ఇంత ప్రేమ చూపిస్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఆనంద వాళ్ళిద్దరినీ చూస్తూ చాలా అంటే చాలా సంతోషపడుతూ ఉంటుంది. నా కొడుకు నా కోడలు చిలక గోరింకల్లాగా ఇలాగే ఉండాలి, అలాగే లహరి పెళ్ళి కూడా అయిపోతే నాకు బాధ్యత అనేది తీరుతుంది, ఇదే ఈ కుటుంబానికి నేను చేసే మంచి పని అని చెప్పి ఇక చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇటువైపు అనన్య మాత్రం లోలోపలే, దర్శన్ నువ్వు ఎంత మారిపోయావని అస్సలు అనుకోలేదు, శరణ్యపై తెగ ప్రేమ ఒలకబోస్తున్నావు అని మనసులో అనుకుంటూ, అయినా ఇక్కడ శవముందని తెలిసినా శవం లేకుండా జంతువు జంతువు చర్మం పెట్టింది ఎవరు, ఏదో ఏదో వెనకాల జరుగుతుంది, అది ఖచ్చితంగా నేను బయటికి తీస్తాను అని అనుకుంటుంది అనన్య.
ఎంగేజ్మెంట్ పూర్తవడంతో ఇక చాలా సంతోషపడుతూ, అమ్మ పెళ్లి ముహూర్తం కూడా ఈరోజే పెడదాము, అలాగే ఇది ఆషాఢ మాసం అయిపో వస్తుంది కాబట్టి ఇక శ్రావణ మాసంలో మంచి ముహూర్తం చూసి పెట్టాలి అని అంటారు పంతులు గారు. అలాగే పంతులు గారు అంటారు సరోజారావు అలాగే ఆనందభైరవి. ఇక శరణ్య దర్శన్ ఇద్దరు ఒక రూమ్కి వస్తూ ఉంటే శరణ్య ఆగు అని అంటారు. ఏమైందండి మీకు ఈరోజు అనగానే, నీ వెనకాల థ్రెడ్ ఊడిపోయింది శరణ్య అనగానే ఒక్కసారిగా చూస్తుంది. దానికోసమేనా మీరు నా వెనుక వస్తున్నారు, ఇంకేదో కోసం అనుకున్నాను అనగానే, అదేం కాదు, అందరూ చూస్తున్నారని వెనకాలే వచ్చాను, తిరుగు అని చెప్పి బ్లౌజ్ థ్రెడ్ని తనే కడతారు. ఇక శరణ్య దర్శన్ వైపు అలాగే చూస్తుంది. ఏమైంది అనగానే, ఈరోజు మీరు అని చెప్పి బుగ్గ మీద ముద్దు పెడుతుంది శరణ్య. ఒక్కసారిగా దర్శన్ శరణ్య వైపు చూస్తూ ఉంటారు. ఏంటి మీరు నాకు ముద్దు పెట్టరా అనగానే, ఏయ్ శరణ్య అని అంటారు. చి మీకు అన్నీ చెప్పాలి అని చెప్పి ఇక గబగబా పంతులు గారు అడిగినవన్నీ తీసుకొని పారిపోతూ ఉంటుంది. ఇక దర్శన్ తన వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. లహరి ఇన్స్పెక్టర్ సత్యకి పెళ్లి ముహూర్తం పూర్తవడంతో అటు సరోజారావు ఫ్యామిలీ, ఇటువైపు ఆనందభైరవి ఫ్యామిలీ ఎవరికి వారు ఇంటికి చేరుకుంటారు. అనన్య మాత్రం చెప్తాను, వీళ్ళేంటి ఇంత సంతోషంగా ఉన్నారు, ఇలా సంతోషంగా ఉంటే నాకు నచ్చదు. లహరి నేను చెప్పినట్టు చేసేది కాబట్టి ఏదో ఒక ప్లాన్ వేశాను. ఇప్పుడు లహరికి ఇక ఇన్స్పెక్టర్ సత్యతో పెళ్లి కుదిరింది. ఇక నా చెల్లి శరణ్యకి ఆ ఆనంద భైరవి అడ్డుగా వచ్చేసింది. ఇప్పుడు నేనేం చేయాలి? ప్రకాష్ సమీరాని నమ్ముకోవాలి. ఆ చచ్చిన మహేష్ని ఎవరో ఎక్కడికో తరలించారు. నేను చేస్తున్న పని ఎవరో గమనించారు. ఖచ్చితంగా ఆ శవాన్ని నేను బయట పెడితే వాళ్ళు ఎవరు అన్నది బయటకొస్తారు. ఇటు లహరి ఇరుక్కుంటుంది. అప్పుడు అప్పుడు ఆనంద భైరవి కళ్ళల్లో భయాన్ని చూస్తాను అని అనుకుంటుంది. ఏయ్ గుంటనక్క, ఎప్పటికీ ఆ పని చెయ్యలేవే అని అంటుంది ఆనందభైరవి. మీరేంటి నా మనసులో మాట కూడా గుర్తుపట్టుకుంటున్నారు అని అంటుంది. అవును, ఎంగేజ్మెంట్ అంగరంగ వైభవంగా జరుగుతుందని ఊహించలేదు కదా అని అంటుంది. ఊహించాను, కానీ అక్కడ శవముంటే ఖచ్చితంగా ఏం జరిగేది కూడా ఊహించాను అత్తగారు అని అంటుంది. అందుకే కదా నీ ఎత్తుకి పై ఎత్తేసింది చూడు పిల్ల నక్క.
పిల్ల పిచ్చుక, గుంట నక్క, బల్లి ముఖందాన ఈ పేర్లన్నీ నీకు పెడితే ప్రేక్షకులు చప్పట్లు కొడుతున్నారు. అందుకే కొత్త పేరు పెడదామనుకుంటున్నాను, వేస్ట్ ఫెలో అని అంటుంది ఆనందభైరవి. హొత్తయ్య అనగానే ఛీ, నువ్వెంత నీ లెక్కంతా, ఈ ఆనందభైరవి కూతుర్నే కేసుల్లో ఇరికించాలని చూస్తావా? పిచ్చి అనే ముద్ర వేసుకొని ఈ ఇంట్లో ఉన్న సంగతి మర్చిపోయావా? నీకు మతి స్థిమితం ఉంది, కావాలని డ్రామా వేస్తుందని రోహిత్కి చెప్పమంటావా అనగానే, ఏంటి బెదిరిస్తున్నారా? వారం రోజులు టైం ఇచ్చారు కదా, నాకు మతి స్థిమితం లేకుండా నటిస్తున్నానని అది మర్చిపోయారా అనగానే, చూడు ఇప్పుడు నీ గురించి చెప్పి అక్కకి బావకి రోహిత్కి పని చెప్పలేను. నువ్వు ఈ ఇంట్లో వారం రోజులు ఉండాలి. నా కూతురు పెళ్లి సందడంతా నువ్వు చూడాలి. నా కూతురికి అచ్చట ముచ్చట, నా కోడలు సంతోషాన్ని ఈ కళ్ళతో నువ్వు చూడాలి. దానికంటే ముందు నీకొక చిన్న కథ చెప్తాను, వింటావా అని అంటుంది. చెప్పండి అని అంటుంది ఇక అనన్య. అనగనగా ఒక ఊరిలో ఒక మంచి కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో బ్రహ్మరాక్షసి అడుగుపెట్టింది. కోడలి జీవితాన్ని, కూతురి జీవితాన్ని నాశనం చెయ్యాలని ఎన్నో పథకాలు పన్ని కూతుర్ని తప్పుడు కేసులో ఇరికించాలనుకుంది. కానీ అక్కడ దేవత కూడా ఉందన్న సంగతి మర్చిపోయింది ఆ బ్రహ్మరాక్షసి. దేవతంటే తనతో పాటు ఆ ఊరిని, ఆ ఇంటిని, ప్రతి ఒక్క జీవిని కాపాడుతుంది కదా. అలాంటప్పుడు ఆ బ్రహ్మరాక్షసి అంతం కూడా చూస్తుంది కదా. అలాగే నేను కూడా చేశాను. నాకు జరిగిందంతా తెలిసిపోయింది పిల్లకాకి. నా కూతురు చేయని తప్పుని తన మీద వేసుకొని భయపడుతూ ఉన్నప్పుడే అర్థమైంది. నువ్వనుకున్నట్టు అక్కడ శవం ఉంటుందని ఊహించావు, కానీ ఆ శవాన్ని మాయం చేసింది నేనే అని అంటుంది ఆనందభైరవి. ఒక్కసారిగా వణుకుతుంది. మరి ఆ శవాన్ని ఎక్కడా దాచారు అనగాని, చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, ట టైం వస్తుంది కదా, అప్పుడు చెప్తాలే. అప్పుడు దాకా నువ్వు ఇలాగే ఇలాగే కుళ్ళుకుంటూ ఈర్ష్యతో రగిలిపోతూ ఉండు. అటు చూడు, నా కోడల్ని నా కొడుకు ఎంతగా ప్రేమిస్తున్నాడో. వాళ్ళిద్దరినీ విడదీయాలని ఎన్నో పథకాలు వేశావు, కానీ ఆ పథకాలు మాకు ఉపయోగపడ్డాయి అని చెప్పి ఆనంద అనన్యకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్తుంది. అవును, ఇక్కడ శరణ్య దర్శన్ని విడదీయాలి, అక్కడ లహరి జీవితాన్ని నాశనం చేయాలి, ఇదే నా టార్గెట్ అని చెప్పి అనుకుంటుంది అనన్య. అనన్య ఇక లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంటికి వచ్చాక ఏమైంది ఏమైంది లహరి, ఎంగేజ్మెంట్ పూర్తయింది కదా, ఏ నిజాలు తెలియలేదు కదా, ఇంకా సంతోషంగా ఉండవేంటి అని అంటుంది సం శరణ్య. వదిన, నిజం చెప్పాలి అంటే శవం బయటకొస్తుందేమో, మహేష్ చనిపోయాడని తెలుసుకుంటారేమో, ఒకవేళ ఆ చావుకి నేనే కారణమని అందరి ముందు నన్ను అరెస్టు చేస్తారని చాలా భయపడ్డాను. కానీ అక్కడ అక్కడ ఆ జంతువు కలేబరం ఉండడమేంటి అని అంటుంది. నాకు తెలీదమ్మా, కానీ ఆ దేవుడు ఎప్పుడు ఎలా చేయాలో అలాగే చేస్తాడు. ఇప్పటికైతే ప్రమాదం తప్పింది కదా, సంతోషంగా సరోజారావు గారి కొడుకుతో నీ ఎంగేజ్మెంట్ పెళ్లి మొత్తం ఫిక్స్ అయ్యింది. అలాగే అబ్బాయి కూడా చాలా మంచివాడు, అందరికీ చాలా నచ్చేశాడు. అందుకే నువ్వు ఇకపై ఎటువంటి దిగులు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు, నేను అత్తయ్య నీ విషయంలో ముందడుగు వేస్తాము అని అంటుంది. ఇంతలో దర్శన్ వస్తాడు. అవును లహరి, దేనికోసం నువ్వు టెన్షన్ పడుతున్నావు? సమస్య తీరిపోయింది కదా, హ్యాపీగా ఉండు అని అంటారు. ఇక దర్శన్ని శరణ్య, అందరికీ మీరు బాగానే చెప్తారు, మీరే ఇంకా మారాలి అనగానే శరణ్య నేనెప్పుడూ మారిపోయాను అని అంటారు. అర్థమైందిలే అనగానే అన్నయ్య వదినా నువ్వు ఈరోజు మ్యాచింగ్ బట్టల్లో చాలా బాగున్నారు, అమ్మ దిష్టి తీయాలి అని అంటుంది. అవును, అందరికీ కలిపి దిష్టి తీయాలి, బయటికి రండి అని అంటుంది ఆనందభైరవి. ఇక దర్శన్ శరణ్య లహరికి దిష్టి తీస్తూ ఉంటుంది ఆనంద. మరి నాకు అని అంటుంది అనన్య ఇంకా మతిస్థిమితం లేనట్టే. నీకెందుకే దిష్టి, ఈ అవతారం చూడు, ఆ కళ్ళు చూడు, ఆ ముక్కు చూడు, దిష్టి బొమ్మలా ఉన్నావు, నీకు అవసరం లేదు అని అంటారు రోహిత్. ఆ అని చెప్పి యాక్షన్ చేస్తూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా సమీరాకి అనన్య ఫోన్ చేసి దర్శన్ శరణ్యకి దగ్గరవుతున్నాడని, ఇప్పుడే నువ్వు తనని బ్లాక్మెయిల్ చేయాలని అంటుంది. అన్ని బ్లాక్మెయిల్లు అయిపోయాయి, కానీ ఇప్పుడు నేను ఏం చేయాలి అనగానే చావు చావు అనే బ్లాక్మెయిల్కి ఎవరైనా లొంగుతారు, దర్శన్ అయితే మరిన్ను. అందుకే నువ్వు లెటర్ రాసి చనిపోతున్నట్టు దర్శన్కి చెప్పి ఫోన్ కట్ చేయి, ఎగురుకుంటూ వస్తాడు అని అంటుంది అనన్య. కానీ వచ్చాక ఆ శరణ్య నా భార్య అంటే ఏం చేయాలి అని అంటుంది సమీరా.
అంత అవకాశం నువ్వివ్వద్దు, మత్తు మందిచ్చి నీ వశం చేసుకో అని చెప్పి అంటుంది. అదంతా అయ్యే పని కాదు అనగానే, ఎందుకు కాదు, నిజం చెప్పాలంటే వచ్చిన వాడికి ముందు కూల్ డ్రింక్లో స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసి తరువాత ఏదో దిగులు పడుతున్నట్టు మాట్లాడు, తరువాత అంతా జరిగిపోయిందని చెప్పేసే నాలుగు ఫోటోలు మీ అన్నయ్య ప్రకాష్కి తీయమని చెప్పు, చాలా సింపుల్. అప్పుడు దర్శన్లో భయం ఏర్పడుతుంది, నేను తప్పు చేశానన్న ఫీలింగ్ వస్తుంది, నిన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడు, ఆ శరణ్యని బయటికి గెంటేస్తాడు అని అంటుంది అనన్య. సరే సరే అలాగే చేస్తాను, ఫోన్ కట్ చేసే అని అంటుంది సమీరా. ఇదంతా శరణ్య వింటుంది. అక్క, నువ్వు అక్కవా బ్రహ్మరాక్షసివా, నా జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా? చెప్తాను ఆ సమీరాకి ఈరోజు అసలు సిసలైన ట్విస్టు నేనిస్తాను కదా అని అనుకుంటుంది ఇక శరణ్య. ఇంతలో ఆనందభైరవి, ఏమైందమ్మా, ఏం చేస్తున్నావు? ఆ అనన్య ఏదైనా నీకు చెప్పిందా అనగానే, అత్తయ్య ఆయన మారాడని తెలుసుకొని మా అక్క సమీరాతో డ్రామా వెయ్యాలని, చావుడ్రామా ఆడాలని నాటకాలు వేస్తున్నారు అనగానే, అంతకి తెగించిందా? సరే దర్శన్కి ఫోన్ చేయంగానే మనం దర్శన్ని ఫాలో అవుదాము, అది కావాలనే ఇలాంటి డ్రామా ఆడుతుందని దర్శన్ ముందే దాని బండారం బయట పెడదాము, ఇక దర్శన్ పూర్తిగా తన్ని అసహించుకుంటాడు అనగానే, అలాగే జరగాలత్తయ్య, అప్పుడే ఆయన తన్ని ప్రేమించాను, పాపం ఒక అమ్మాయి తన కోసం జీవితాంతం వెయిట్ చేస్తుందని ఫీలింగ్ అనేది పోతుంది అనగానే, సరే మనం వెయిట్ చేద్దాం, వీళ్ళ పన్నిన పన్నాగం తిప్పి కొడదాము అని అంటుంది. అత్తయ్య మీలాంటి అత్తగారు ఉంటే ఏ కోడలికి ఏ పని అలాగే బాధ ఉండదు అని అంటుంది శరణ్య. ఇక శరణ్యని ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది ఆనంద. దర్శన్కి సమీరా ఫోన్ చేసి, దర్శన్ నువ్వు సంతోషంగా ఉండు, నేను చనిపోతున్నాను, ఇంకాసేపట్లో నా శవం అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. దర్శన్ హడావుడిగా సమీరా ఇంటికి బయలుదేరుతారు. అమ్మ చెల్లి, అమ్మ చెల్లి అని ప్రకాష్ ముసలి కన్నీరు కారుస్తూ ఉంటారు. నువ్వెవరు అని చెప్పి అంటూ ఉంటారు దర్శన్. తను నా చెల్లెలు, తను ఎవరూ లేని అనాథ కాదు, నా చెల్లి దీనస్థితి ఇంత దాకా తీసుకొచ్చింది నువ్వా అని అంటారు. సారీ సమీరా, మీ చెల్లెని తెలీదు. సమీరా ఇలా ఎందుకు స్లీ స్లీపింగ్ ట్యాబ్లెట్లు మింగావు డాక్టర్ దగ్గరికి అనగానే, వద్దు దర్శన్ వద్దు, ఈ ప్రాణాలు నాకు వద్దు, నేను నువ్వు లేకుండా ఉండలేను, నా మెడలో తాలిబొట్టు కట్టు, నేను చచ్చిపోతాను, ప్రశాంతంగా నువ్వు శరణ్య ఉండొచ్చు, బ్రతికున్నంతకాలం నీ ప్రేమ కావాలనిపిస్తుంది అని చెప్పి ఇక మత్తు మత్తుగా వాగుతూ ఉంటుంది సమీరా. హాస్పిటల్కి వెళ్దాంరా అని చెప్పి తీసుకువెళ్తూ ఉంటే ఇంతలో వామిటింగ్ చేసుకుంటూ ఉంటుంది. అమ్మయ్యా ఇప్పుడు నీకు కొంచెం తగ్గిందా అని అంటారు. లేదు దర్శన్, లేదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, లేకపోతే ఇంకొన్ని స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అనగానే ఇంతలో ఆనంద సమీరా దర్శన్ని ఫాలో అయ్యి కరెక్ట్గా సమీరా ఇంటికి రీచ్ అవుతారు. ఇంకొన్ని ట్యాబ్లెట్లు వేసుకుంటుంది దర్శన్, వేసుకొని అని అంటుంది ఆనంద. ఒక్కసారిగా అక్కడున్న ప్రకాష్ అలాగే సమీరా షాక్ అవుతారు. వెనుకాలే శరణ్య, అత్తయ్య దీని డ్రామాలు ఆయన నమ్మడం ఎప్పుడో మానేశాడు, నువ్వు ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నావే అని అంటుంది. ఆనందభైరవి గారు, శరణ్య నా జీవితంతో ఇంత ఆడుకున్నారు అనగానే ప్రకాషు వెనుకాలకి వెళ్తూ ఉంటే, ఒరే ఆగరా, వీణ్ణికి ఏమవుతాడు, వీడేంటి ఇక్కడున్నాడు అని అంటుంది ఆనందభైరవి. ఇక దర్శన్, అమ్మా అతను సమీరా అన్నయ్య అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనందభైరవి. ఓ, అన్నా చెల్లెళ్ళిద్దరూ నా కూతురు నా కొడుకు జీవితాలతో ఆటాడాలని ఫిక్స్ అయ్యారన్నమాట. ఏంటమ్మా నువ్వు మాట్లాడుతున్నది అనగానే మన లహరిని బెదిరించి బ్లాక్మెయిల్గా ఉన్న అతను ఎవరో కాదు, ఈ సమీరా అన్నయ్య. సమీరా ఏం చెప్తే అది చేశాడు. నీకు అలాగే శరణ్యకి విడాకులు ఇవ్వాలని వీడు కోరాడు. అప్పుడే లహరిని బ్లాక్మెయిల్ నుండి తన వీడియోలన్నీ ఇచ్చేస్తాను అన్నాడు కదరా అని అంటుంది. అంటే అని ఇద్దరు భయంతో వణికిపోతూ ఉంటే దర్శన్, ఛీ, నా చెల్లి జీవితంతో అలాగే శరణ్య జీవితంతో ఆటలాడాలనుకుంటున్నారా? ఈ రోజుతో నాకు పట్టిన గ్రహ పోయింది. అమ్మా వీళ్ళిద్దరిని చూస్తుంటే అసహ్యంగా ఉంది. వీళ్ళిద్దరినీ జైల్లో పెట్టించినా నిజం చెప్పాలంటే జైలుకే ఖచ్చితంగా శనిగ్రహం పట్టినట్టు. పద శరణ్య, ఇక్కడ పది నిమిషాలు కూడా ఉండొద్దు. ఇలాంటి వాళ్ళు కూడా మోసకారులాగా ప్రేమించి మగవాళ్ళ జీవితంతో ఆడుకునే ఈ సమీరా, ఆడవాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఆ డబ్బుతో ఎంజాయ్ చేసే ఈ పనికి మాలినవాడు, వీళ్ళిద్దరినీ చూసి మనం ఏం నేర్చుకోవాలి? పదమ్మా పదశరణ్య అని చెప్పి ఇద్దరిని తీసుకుని వస్తూ ఉంటారు. ఇక దర్శన్, ఇక ఇటువైపు ఆనందభైరవి వెనక్కి తిరిగి లహరికి కన్ను కొడుతూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.